pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మరణం ఆ దేశాన్ని షేక్ చేసేస్తుంది. ఐఎస్ఐ పాక్ సర్వసైన్యాధ్యక్షుడు అసీం మునీర్ ఇమ్రాన్ ను కొద్ది రోజుల క్రితమే హత్య చేశారు. ఇప్పటికే మృతదేహాన్ని కూడా జైలు నుంచి బయటకు తీసుకెళ్లారనే వార్త పాకిస్తాన్ ను షేక్ చేస్తోంది. మొదట ఈ వార్తను బయటపెట్టింది బలోచిస్తాన్ లోని వేర్పాటువాద గ్రూప్ బలోచ్ విదేశాంగ శాఖ పేరుతో ఎక్స్ లో ఈ వార్తను పోస్ట్ చేసింది. అంతే, పాకిస్తాన్ లోని మీడియా సంస్థలు ఈ వార్తను బ్రేక్ చేశాయి. అప్పటి నుంచి పాకిస్తాన్ నిరసనలతో అట్టుడికిపోతుంది. సైనిక పాలకులైతే మాత్రం ఇలా ఇష్టారాజ్యంగా నాయకులను జైలు పాలు చేసి హత్యలు చేస్తారా అంటూ జనం తిరగబడుతున్నారు. రాత్రికి రాత్రే ఇమ్రాన్ చెల్లెళ్లు నురేన్ నియాజీ, అలీమా ఖాన్, ఉస్మాన్ ఖాన్లు ఇమ్రాన్ ఖాన్ ఉన్న అదియాలా జైలు దగ్గరకు బయలుదేరారు. దాదాపు 10,000 మంది జైలు వైపు మార్చిగా వచ్చారు. అర్ధరాత్రి దాటినా సరే తమకు ఇమ్రాన్ ఖాన్ ను చూపించాలని నిరసనలను చేసినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. పైగా భారీ సైన్యాన్ని రంగంలోకి దించాడు సైన్యాధ్యక్షుడు అసీం మునీర్. పేరుకు ప్రధానమంత్రి షాబాజ్ అన్నాడు, కానీ వాడు అసీం మునీర్ కూర్చోమంటే కూర్చుంటాడు, నిలబడమంటే నిలబడతాడు. కేవలం మునీర్ దయాదాక్షిణ్యాల మీద ప్రధాని పదవిలో కూర్చున్నాడు. ఈ మునీర్ ను సైన్యాధికారులను ఎదిరించినందుకే ఇమ్రాన్ ఖాన్ ను పదవి నుంచి దించేసి 186 కేసులు పెట్టి బెయిల్ రాకుండా చేశాడు మునీర్. అది కూడా సైన్యాధ్యక్షుడు ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఉండే రావల్పిండిలోని ఆదియాలా జైల్లో వేశారు. 72 ఏళ్ల ఇమ్రాన్ ఖాన్ వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నాడు. అయినా కూడా కనికరించలేదు. బెయిల్ ఇచ్చే అవకాశం వచ్చిన ప్రతిసారి న్యాయమూర్తులను బెదిరించి బెయిల్ రాకుండా సైన్యాధ్యక్షుడు పావులు కదిపాడు. అల్ ఖాదిర్ కేసులో ఏకంగా 14 సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇంకా 185 కేసుల్లో శిక్ష పడాల్సి ఉంది. అంటే ఇమ్రాన్ ఖాన్ చావు జైల్లోనే ఖాయమైపోయింది. అయితే చివరిసారిగా ఇమ్రాన్ ఖాన్ ఎప్పుడు చూశారు? 23 రోజుల క్రితం ఇమ్రాన్ ఖాన్ సోదరి అలీమా కలిశారు. అప్పుడు ఆమెతో పాటు లాయర్ కూడా వెళ్లారు. కానీ కేవలం 5 అంటే 5 నిమిషాలకు మించి కలవనివ్వలేదు. దూరంగానే కూర్చోబెట్టి మాట్లాడించారు సైన్యాధికారులు. అయితే అప్పుడే వారికి అనుమానం కలిగింది. నీరసించిపోయిన ఇమ్రాన్ మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేడు. మెల్లిగా నడుస్తూ వచ్చాడు. చావుకు దగ్గరైన వ్యక్తిలా కనిపించాడు. ఆయన్ను ప్రత్యేక సెల్లో వేశారు. పుస్తకాలు కూడా ఇవ్వడం లేదు. సరైన మంచినీరు ఇవ్వడం లేదు. నేను బయటికి రావడం కష్టమే, కానీ పోరాటం ఆపద్దు, పాకిస్తాన్ ప్రజలకు మంచి రోజులు రావాలని ఆయన సోదరికి చెప్పారు. ఆగస్టు 5, 2023 నుంచి ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే ఉన్నాడు. అయితే నవంబర్ 3, 2025న ఇమ్రాన్ మరో సోదరి సతీమణి జైలుకు వెళ్లారు. కానీ కలిసేందుకు అనుమతించలేదు జైలు అధికారులు. ఎందుకు కలవనివ్వడం లేదని లాయర్ నిలదీశాడు. ఇమ్రాన్ ఎవరితోనూ మాట్లాడటం లేదు. ఆయన తన దగ్గరకు ఎవరూ రావద్దని చెప్పాడని తెలియజేశారు. కానీ వాళ్ళు జైలు అధికారులతో వాగ్వాదానికి దిగారు. సరే, అదే మాట నిజమైతే తమకు అతనితోనే ఆ మాట చెప్పించండి అని నిలదీశారు. కానీ ఆ తర్వాత వారిని గేటు బయటకు బలవంతంగా తోసేశారు. ఇలా వరుసగా 7 సార్లు ఇమ్రాన్ ఖాన్ ను కలిసేందుకు ప్రయత్నించారు. అయితే అతను తన గదికే పరిమితమయ్యాడు. ఆహారాన్ని కూడా చాలా తక్కువ తీసుకుంటున్నాడు. తనను డిస్టర్బ్ చేయొద్దని చెప్పాడని బంధువులకు చెప్పేవారు. అయితే ఇమ్రాన్ సోదరుడు జైలు అధికారులను నిలదీయడంతో పాటు మా అన్నను కలిసే వరకు వెళ్ళమని భీష్మించుకుని కూర్చున్నాడు. అతనిపై పోలీసులు దాడి చేసి దారుణంగా కొట్టి పంపించేశారు. అయితే తాము ఎవరిని కొట్టలేదని జైలు అధికారులు ప్రకటించారు. ఈ ఘటన తర్వాత ఖైబర్ పఖ్తూన్ఖ్వా సీఎం సొహైల్ కూడా ఇమ్రాన్ ఖాన్ ను కలిసేందుకు జైలుకెళ్లారు. కానీ ఆయన కూడా తిప్పి పంపించేశారు జైలు అధికారులు. అంటే జైలు మొత్తం మునీర్ చేతుల్లో ఉందనే వార్తలు ఆ రోజు నుంచే మొదలయ్యాయి. కానీ బలోచిస్తాన్ నుంచి వచ్చిన ట్వీట్ ఆ దేశాన్ని వణికించేస్తోంది. ఇమ్రాన్ ను ఐఎస్ఐ మునీర్ కలిసి జైల్లోనే దారుణంగా హత్య చేశారు. పైగా ఇమ్రాన్ ఖాన్ లాస్ట్ ఫోటో అంటూ మృతదేహం తాలూకు పిక్చర్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మరి అవి నిజమైనవా కావా అనేది తేలాల్సి ఉంది. అయితే ఇదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్ కూడా సంచలన పోస్టు పెట్టింది. ఇమ్రాన్ ఖాన్ ను జైల్లోనే దారుణంగా ఐఎస్ఐ హత్య చేసింది, మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని తెలిపింది. ఇదే వార్తపై ఆఫ్ఘనిస్తాన్ లో రకరకాల కథనాలు కూడా వస్తున్నాయి. అదే జైలులో తాలిబాన్లను ఉంచారు, వారిని కలిసేందుకు బంధువులు వెళుతుంటారు, వాళ్లే ఇమ్రాన్ ను చంపారనే వార్తను ఆఫ్ఘనిస్తాన్ కు చేరవేశారనేది కథనం. పైగా ఆఫ్ఘనిస్తాన్ కు ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా పాక్ లో బలంగా ఉంది. దీంతో పాకిస్తాన్ ప్రజలు ఈ వార్తను బలంగా నమ్ముతున్నారు. మరోవైపు ఇమ్రాన్ హత్యకు గురయ్యాడు అనే వార్త కాకుండా చనిపోయాడని పాకిస్తాన్ మీడియా సంస్థలు కూడా ప్రకటించాయి. పలు టీవీ ఛానల్స్ బ్రేకింగ్ న్యూస్ తో హంగామా చేసేశాయి. ఇటు పాక్ ప్రభుత్వం కానీ ఆర్మీ కానీ 2 రోజుల వరకు ఎటువంటి కమెంట్స్ చేయలేదు. ఇమ్రాన్ కుటుంబ సభ్యులు మాత్రం ఇమ్రాన్ ను డెత్ సెల్ లో ఉంచారని మాకు జైల్లోని కొంతమంది చెప్పారు. డెత్ సెల్ ను కేవలం తీవ్రవాదుల కోసం వాడతారు, అండర్ గ్రౌండ్ లో డెత్ సెల్ ఉంటుంది, ఎటువంటి కిటికీలు ఉండవు, కేవలం చిన్న వెలుగు మాత్రమే లోపలికి వెళ్తుంటుంది. ఆ ఇరుకైన గదిలోనే ఓవైపు చిన్న వాష్రూమ్ ఉంటుంది, బయటకు రావడానికే ఛాన్స్ ఉండదు. కేవలం బయట నుంచి భోజనం విసిరేస్తే లోపల తిని బ్రతకాలి, లేదంటే చావాలి. ఇమ్రాన్ ను అందులోనే ఉంచారు. స్లో పాయిజన్ ఇచ్చి చనిపోయేలా చేసి హత్యకు ప్లాన్ చేసి ఉండొచ్చు. ఇదంతా కూడా సైన్యాధ్యక్షుడు మునీర్ చేసి ఉంటాడని ఆరోపించారు. ఇమ్రాన్ లాయర్ సైతం ఇవే ఆరోపణలు చేశాడు. పుస్తకాలు, మెడిసిన్స్ తో పాటు కర్చీఫ్లను కూడా అనుమతించడం లేదు, కళ్ళజోడు కొత్త తీసుకెళ్లినా కూడా అనుమతించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాకిస్తాన్ లో ఆటవిక రాజ్యం నడుస్తోంది, ఆటవిక ఐఎస్ఐ చట్టాలను అమలు చేస్తున్నారు, మానవ హక్కులను కూడా కాలరాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రికెటర్ గా దేశానికి ఖ్యాతిని తీసుకొచ్చిన ఇమ్రాన్ పాకిస్తాన్ పేరును ప్రపంచానికి వినిపించేలా చేశారు. సేవా కార్యక్రమాలతో పాటు ప్రధానిగా కూడా దేశ ప్రగతి కోసం ఎన్నో కష్టాలకు ఓర్చుకున్నారు. అలాంటి వ్యక్తిని ఇలా క్రూరంగా నియంతలా హింసిస్తారా? కోర్టులు కూడా పట్టించుకోకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు ప్రజలు తేరుకోకపోతే రేపు ప్రతి ఒక్కరిని ఇలానే వీధుల్లో చంపుతారని లాయర్లు హెచ్చరించారు. మరోవైపు ఇమ్రాన్ ఖాన్ పార్టీ నాయకులు భారీ ర్యాలీ తీయాలని ప్రకటించారు. పాకిస్తాన్ మొత్తం ఇమ్రాన్ కు మద్దతుగా జైలు వద్దకు రావాలి, తమ నాయకుడిని చూపించాలని ప్రచారం మొదలు పెట్టారు. దీంతో దెబ్బక ప్రభుత్వం దిగొచ్చింది. అయితే ఆఫ్ఘనిస్తాన్ టైమ్స్ వార్త పాకిస్తాన్ లోని అధికారులకు వణుకు పుట్టించింది. అప్పటి వరకు బలోచ్ వార్తలను తోసిపుచ్చారు. కానీ ఆఫ్ఘనిస్తాన్ టైమ్స్ లో ఇమ్రాన్ ను హత్య చేశారనే వార్తను ఖండించింది పాక్ ప్రభుత్వం. మొదటిసారి ఇమ్రాన్ ఖాన్ ఓల్డ్ ఫోటోను డెత్ ఫోటోగా చెబుతున్నారు. ఇమ్రాన్ ఖాన్ చనిపోలేదు అని ప్రకటించింది పాక్ ప్రభుత్వం. ఇటు అదియాలా జైలు నుంచి ప్రెస్ నోట్ విడుదలైంది. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగా ఉన్నారు, నాణ్యమైన భోజనం అందిస్తున్నామని తెలియజేశారు. జైలు నుంచి తాము తరలించలేదు, సమయానికి అనుగుణంగా వైద్య సహాయం అందుతోందని తెలిపారు. చివరకు ఓ కార్యక్రమంలో పాల్గొన్న పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా imran Khan బ్రతికే ఉన్నారు, బయట కంటే జైల్లో చాలా సౌకర్యాన్ని పొందుతున్నాడు, 5 స్టార్ హోటల్ సదుపాయాలున్నాయి, విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని చెప్పారు. ఆయన మాటలు కాస్త వెటకారంగా ఉన్నాయని పీటీఐ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖవాజ్ ను కూడా జైల్లో వేస్తే బాగుంటుంది, 5 స్టార్ రేంజ్ లో ఎంజాయ్ చేస్తాడని ఫైర్ అవుతున్నారు. మరోవైపు ప్రాపర్ లీగల్ వేలో వస్తే ఇమ్రాన్ ఖాన్ ను కలిసేందుకు బంధువులకు అనుమతిస్తామని జైలు అధికారులు తెలియజేశారు. దీంతో ఆందోళనలను ఇమ్రాన్ సోదరీమణులు, పీటీఐ నాయకులు విరమించుకున్నారు. మరైతే నిజంగా చూపిస్తారా, కేవలం ఆందోళనను విరమింపజేసేందుకు నమ్మించేందుకు డ్రామాలాడుతున్నారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఎందుకంటే కనీసం ఒక వీడియో కాల్ అయినా చేసి తమకు నమ్మకం కలిగించాలని ఇమ్రాన్ సిస్టర్స్ ప్రభుత్వాన్ని, జైలు అధికారులను కోరారు. కానీ రూల్స్ ఒప్పుకోవంటూ తోసిపుచ్చడంతో మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. 2 రోజుల్లో ఇమ్రాన్ కలిసేందుకు అవకాశం ఇవ్వకుంటే మీరే హత్య చేశారని భావిస్తాం, pakistan ను ఐఎస్ఐ హెడ్ క్వార్టర్స్ ను తగలబెడతామని పీటీఐ కార్యకర్తలు ప్రభుత్వాన్ని, సైన్యాధికారి మునీర్ను హెచ్చరించారు. మరి పాక్ తగలబడ్డానికి సిద్ధంగా ఉందా లేదా, ఇమ్రాన్ చూపిస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఇమ్రాన్ ఖాన్ పై మీ అభిప్రాయం ఏంటి? మునీర్ చంపేసి ఉంటాడా లేదా కావాలని ఓ న్యూస్ ని స్ప్రెడ్ చేశాడా? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ये हम आपके सामने ये एक कारकुन पीटीआई के खड़े हैं जिनकी एक टांग कट गई थी, तो ये देखें कि ये भी इन्हीं का शिकार है और ये कहते हैं मैं फिर भी आऊंगा, मैं एक टांग पे भी आऊंगा। तो ऐसे इमरान खान के पास ये लोग हैं। आपने बाकी जमातों में देखा होगा कोई ऐसा ना जज्बा है ना ऐसी चीज है। वो बिरयानी खाते हैं और चले जाते हैं, पैसे लेते हैं और चले जाते हैं। कभी नहीं हुआ कि वो लोग किसी वजह से किसी लीडर के लिए आए। वो लोग भर के लाते हैं, उनको खाने खिलाते हैं और उनको ये भी अगर कभी आप उनका इंटरव्यू करें उनको पता ही नहीं होता भाई क्यों है। तो ये पीटीआई है, जमात है, pakistan की जमात है, ना ये पंजाब की है ना केपीके की है, पूरे pakistan की है। और इमरान खान पूरे pakistan के लिए खड़े हैं और पूरा pakistan के अवाम इमरान खान के साथ खड़े हैं।